ఏంటంటే శాండ్విచ్ చేద్దామని మొదలుపెట్టాను. ఇదేంటంటే షీజు మామూలుగా చిన్న చిన్న షీట్లు అలాగా వచ్చాయి. ఇది దీని మీద ఇట్లా పెడుతున్నాను. షీ షీజు దీనికి ఏంటంటే కొన్ని మొక్కజొన్నలు, స్వీట్ కార్న్ మొక్కజొన్నలు, ఒక క్యారెట్, తర్వాత ఒక ఆలుగడ్డ తురిమి, ఒక క్యాప్సికమ్ తురిమేసి ఇవన్నీ కలిపాను. ఇట్లా కలిపేసి ఏంటంటే ఇవి దీని మీద పెడతాను. ఏంటంటే మనం బయట కొనుక్కునే దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. అందుకని ఇట్లా చేద్దామని మీకు చూపిద్దామని చేస్తున్నాను ఇట్లా. ఇందులో ఏంటంటే ఒకటి ఇది వేసాను, దాన్ని ఏమంటారు, అదే క్యాప్సికమ్ ఒకటి, కొన్ని మొక్కజొన్న తీయటి మొక్కజొన్న గింజలు, ఒక ఆలుగడ్డ, ఒక క్యారెట్ తురిమేసి ఇవి పెట్టి ఇట్లా పెట్టాను. ఈ చీజ్ అనేది దీని మీద చిన్న షీట్ ఉంటుంది కదా, అది పెట్టేసి దీని మీద పెట్టాను. దీన్ని ఇట్లా చేస్తాను. ఇవేంటంటే ఇట్లా పెడతాను. ఇదేంటి మనం ఇంట్లో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఎట్లా పెడతారు, కింద కనాలి దీన్ని, ఆగండి. ఇది రెడ్ లైట్తో పెట్టాము, అయింది. ఇప్పుడు గ్రీన్ లైట్ వచ్చింది, ఇది అయిపోయింది ఆల్రెడీ, తీస్తున్నాను. కాలుతుంది, వస్తుంది. ఇదేంటంటే ఇట్లా కట్ చేసుకొని మనకి ఏంటంటే ఎట్లా వచ్చినా కూడా మనం ఇంట్లో చేసుకుందంటే ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇది ఏంటంటే శాండ్విచ్ అని మనం బయట నూట ఇరవై నూట యాభై పెట్టి కొనుక్కొచ్చుకుంటాం, ఆర్డర్లు ఇచ్చి తెచ్చిస్తారు వాళ్ళు. వాళ్ళు ఎట్లా చేస్తారేమో అనుకోకుండా మనం ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది మంచిగా. అందుకని ఏంటంటే ఇంట్లో అన్నీ ఉంటూనే ఉంటాయి కదా కూరగాయలు, ఎట్టో శనివారం మంగళవారం మార్కెట్లో తెచ్చుకుంటాం. ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూసి మీరు కూడా చేసుకొని చూడండి, నా పిల్లలకి చేసి పెట్టుకోండి, బాగుంటుంది.